హాయ్ నమస్తే అండి, Palleturi Abiruchulu. ఈరోజు నేను ఎగ్ దోశ కోసము వెల్లుల్లి కారం చేస్తున్నాను. ఇదిగోనండి కారానికి కావాల్సిన పదార్థాలు. నేను ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, రెండు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను, రెండు గడ్డలు, కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక్క టమోటా తీసుకున్నాను. చూసారు కదండి, ఇవి నాటుకాయలు, ప నాటుకాయలు మా పక్కన ఊర్లో పండిన కాయలు ఇవి. ఇవి కారం ఉండవు కాబట్టి ఇవి నేను పది కాయలు తీసుకున్నాను. ఇవైతే కారం ఉండవు. ఇవి ఇది కొద్దిగా మిక్సీ మెదిగినాక ఇది వేసుకొని మిక్సీ పట్టుకుంటాను. ఇప్పుడు ఇప్పుడు మిరపకాయలు వేసుకుంటున్నాను. కిందకు వాల్చుకో. ఇప్పుడు సాల్ట్ కొద్దిగా వేసుకున్నాము. మిక్సీ అయితే పట్ పట్టేసుకున్నాను. ఇప్పుడు తిరగబాత పెట్టుకుందాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. నూనె వేడెక్కింది. ఇప్పుడు ఉద్దిపప్పు ఆవాలు వేసుకుంటున్నాను. ఆవాలు వేగినాయి, కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు కారం వేసుకున్నాము. కొద్దిగా మిక్సీ కడిగి పోసుకున్న నీళ్ళు. కారం అయితే గుమ్మ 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 వాసన వస్తుంది. నేను ఎండుమిర్చి ఎక్కువ వేయలేదు కాబట్టి కారము కలర్ తక్కువ ఉంది. ఇప్పుడు ఇది కొద్దిగా ఉడకబెట్టుకుందాము. ఇది పక్క స్టవ్ని పెట్టుకుని దోశ పోసుకుంటాను. ఇది పక్క స్టవ్ మీద ఉడకుతూ ఉంటుంది. ఇప్పుడు నేను ప్యాన్ పెట్టుకున్నాను. దోశ ప్యాను వేడెక్కే లోపల నేను ఇడ్లీ పిండి అయితే కలుపుకుంటున్నాను. ఇప్పుడు కారం చేశాను కదా, ఆ కారంతోనే నేను ఎగ్ దోశలు పోస్తున్నాను. ఈరోజు ఆదివారము, మేము మటన్ చికెన్ ఏం లేదు కాబట్టి ఎగ్ దోశలు అయితే పోస్తున్నాను. పాన్ వేడెక్కింది, దోశ పోసుకుంటున్నాను. ఫస్ట్ ఈ దోశ పోసేసి మళ్ళీ ఎగ్ దోశ పోస్తాను.
మా వారు ముందు ఉల్లిపాయ దోశ అడిగారు కాబట్టి ఇప్పుడు నేను ఉల్లిపాయ దోశ పోస్తున్నాను. ఇప్పుడు ఎగ్ దోశ పోస్తున్నాను. ఇప్పుడు కారం వేస్తున్నాను. చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. మేము ఎక్కువగా దోశలు కావాలంటే ఇలానే చేసుకుంటాము. చూశారు కదా, చాలా బాగా వస్తుంది దోశ. మూడు దోశలు పోసాను. ఒక సాదా దోశ, అలాగే ఒక ఆనియన్ దోశ, ఒక ఎగ్ దోశ. ఇదిగోనండి కారం. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సూపర్గా ఉందండి. మూడు దోశలు పోసింది మా భార్య, బాగున్నాయి.